ఇక ప్రపంచ వార్తల సమాహారం WORLD NEWS. వంద శాతం సుంకాలు విధించిన అంశంపై చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ స్పందించింది. తీవ్రంగా హాని కలిగిస్తాయని ఆందోళన వ్యక్తం చేసింది. సాధారణంగా తాము ఎవరు గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతుంది. ఇజ్రాయిలీ దళాల దాడులు శనివారం పర్యవేక్షించడానికి రెండు వందల మంది అమెరికా సైనికులు ఇజ్రాయెల్కు చేరుకున్నారు. వీరు గాజా కల్లా పూర్తి కావచ్చని. పాకిస్తాన్ వైమానిక దాడులకు ప్రతీకారంగా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ బలగాలు సరిహద్దుల్లో పాక్ అవుట్పోస్టులపై మెరుపు దాడులు చేస్తున్నాయి కాసిం రియాజ్ వెల్లడించారు. ఇటీవల కాబూల్, పక్టికాలో పాక్ చేసిన ఎయిర్ స్ట్రైక్లకు ఈ దాడులు బాగా ఉల్లంఘనలకు తగిన గట్టి ప్రతిస్పందన ఇచ్చామని పేర్కొన్నారు. ఏడాదిలో నలుగురు ప్రధానమంత్రులు మారడంతో రాజకీయ సంక్షోభం నెలకొంది. అయితే పదవికి రాజీనామా చేశారు. మద్దతుదారుల బెదిరింపుల మధ్య తాను ప్రధాని పదవికి ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానంతో యూకే ప్రధాని కీలకం చేసేందుకు చర్చించారు. ఈ ఒప్పందం టెక్స్టైల్స్, విస్కీ. ముంబైలో జరిగిన గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్లో ఇద్దరు ప్రధానులు కీలక ప్రసంగాలు చేశారు. డిఫెన్స్ ఐదు ప్రకారం రక్షణ, వాణిజ్య, కాలుష్య నిర్మూలన, టెర్రరిజం వ్యతిరేక చర్యల్లో ఈ పర్యటన.